జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
నువ్వే అడ్డొస్తావు సార్కు. జరుగు సురేష్ భాయ్, నువ్వు కొంచెం జరుగు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం కావ్యక్క గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కడియం!
అన్నా, ఫోటో కొట్టు. అన్నా, వస్తాను బాబు, ఏం లేదా? మొత్తం వాళ్ళ బాబులాల్ ఒకసారి.
ఇది అయిపోగానే ఎవరెవరికి ఈత వస్తుందో చెరువులో పోవాలి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
అవునా, నువ్వు కొంచెం వెనక తిరిగే.
కింద కూడా.
నీదా?
తీసుకోండి.
అని ఉంటుంది.
మన బ్యాచ్ ఎక్కువ మీకు.
యాదవపురం చెందిన వాడిని, తెలుసు నా పేరు. 4 ఎకరాలు నాకు ఇక్కడ. మొన్నటిదాకా సార్ నీళ్ళు ఇచ్చిపెట్టేదాకా గుంట కూడా వారదనుకుని అనుకున్నా. అటు ఇటు చిన్న మందంలో పండించుకుందామని ఒక బత్త ఉంటుంది, మూడు బత్తాలు కథమైతే అనుకున్నా. అయినా సార్ దయ వల్ల మేము యాసింగి 12 సార్లు పోయినా కానీ నిండలే. సారు ప్రవేశించినట్టు దేవుడు మన్నించినట్టు, సారు దీనికి మన్నించినట్టు అయింది. మీద దేవుడు చెప్పుకున్నా కూడా కడియం శ్రీహరి గారు ఇక్కడ దేవుని మాకు బత్తాల వెనుక పాపు ఇద్దరు కలిసి మాకు నీరు నింపే కరెంట్ ఆయన వీళ్ళకి దండం పెట్టాలి.
సరిగా కాలం కాకపోవడం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. నాట్లు వేసుకోవాలన్నా, పంట పొలాలకు నీళ్లు కావాలన్నా అనేక రకాలుగా ఇబ్బంది పడతారని తెలుసుకొని రైతులందరూ కలిసి పల్లగుట్ట, కిష్టాదిగూడెం, అలాగే ఫత్తేపూర్, అలాగే చిల్పూర్ గ్రామాల నుంచి రైతులందరూ శ్రీధర్రావు గారి దగ్గరికి వచ్చి, మరి మా పంట పొలాలలో నాటు వేసుకుందామంటే నీళ్లు లేవు, బోర్లలో నీళ్లు వెళ్తలేవు, ఎలా చేయాలి, మరి ఎట్లా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మల్లన్నగండి నుంచి నీళ్లు చెర్లు నింపితే మా పొలాలలో నాటేసుకునేందుకు వీలుగా ఉంటుంది సార్ అని శ్రీధర్రావు గారి దగ్గరికి ఎంబడే రైతులు తీసుకొచ్చి విషయాన్ని తీసుకురావగానే సార్ గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడంతోనే వారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో వాళ్ళతోని దేవదల పైప్ లైన్ ఏఈ గారితో, డిఈ గారితో, ఎస్సీ గారితో మాట్లాడి వెంటనే ఎంత ఇబ్బంది అయినా మల్లన్నగండిలో వాటర్ తక్కువ ఉన్నా, లెవెల్ తక్కువ ఉన్నా కూడా రైతులు, చిల్పూర్ మండల రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏం చేస్తారో తెలియదు. కంపల్సరిగా చిల్పూర్ మండలంలో ఉన్న 12 చెర్లు, 12 చెర్లకు సంబంధించి మొత్తం ఎండిపోయి బార్లు, బాయిలు, బోర్లు, అలాగే పొలాలు ఎండిపోతున్నాయి. మీరు నీళ్లు విడుదల చేయాలని అధికారులను ఆదేశించగానే శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో మళ్ళీ వచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో వాళ్ళతో, ఏఈలతో, డీఈలతో మాట్లాడి గత 10 రోజుల క్రితం నుంచి వెళ్ళి వాటర్ విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేసిన సందర్భంగా ఇవాళ కిష్టాదిగూడెం శివారులో, పల్లగుట్ట శివారులో చింతల చెరువు వద్ద ఈరోజు మీరు చూడండి, ఏదైతే ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడి నుంచి వెళ్ళి పేదలకు ఏదో రకంగా రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, అనేక పేదల కోసం, సంక్షేమం కోసం ఇండ్లు, రేషన్ కార్డులు, సన్నబియ్యం, అనేక కార్యక్రమాలు పేదల కోసం పనిచేస్తుండే. ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న రాజయ్య కావచ్చు, అలాగే హైదరాబాద్లో రాష్ట్రంలో కూర్చున్న కేటీఆర్, హరీష్ రావులు కూడా పిచ్చి కూతలు కూస్తున్నారు. మీరు ఒక్కసారి కింది స్థాయి గ్రౌండ్ లెవెల్ వచ్చి చూడండి. గ్రామాలలో మహిళలు కోటికి కోటి మంది పైగా మహిళలు ఇవాళ ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు. అలాగే 3 నెలలకు సరిపడా ప్రకృతి దృష్ట్యా 3 నెలలు ఒకవేళ వర్షాలు బాగా వస్తే రేషన్ బియ్యం తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కావచ్చు అని రేవంత్ రెడ్డి గారు మంచి దూరదృష్టి ఆలోచనతో 3 నెలల సరిపడా బియ్యం ఇవ్వడం, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అలాగే 10 సంవత్సరాల నుంచి నిరీక్షణ వేసిన రేషన్ కార్డులు వాళ్ళ పిల్లలు ఎక్కలేదు, వాళ్ళకు రేషన్ కార్డు లేవు, పెళ్లిళ్ళు అయిపోయి 10 సంవత్సరాలైనా రేషన్ కార్డు రాలేదని కింది స్థాయి గ్రామస్తులు అనేక సంక్షేమాలు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు రేవంత్ రెడ్డి గారు అలాగే కడియం శ్రీహరి గారు మేము ఒకటే సవాల్ విసురుతాం. రేపు స్థానిక ఎలక్షన్లలో టీఆర్ఎస్ పార్టీ మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన కాడ మేము ఓట్లు అడగము, మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాడ మీరు ఓట్లు అడగొద్దని సవాల్ విసిరారు. అక్కడ రేవంత్ రెడ్డి గారు అంటారు, ఇక్కడ కడియం శ్రీహరి అంటారు, ఇక్కడ మేము కూడా అంటున్నాం. మీరు గత ప్రభుత్వంలో పేదల కోసం, పేదల సంక్షేమం కోసం, రైతుల కోసం, రైతులు గతంలో రైతులకు రుణమాఫీ చేసిళ్ళు, 4 విడతలలో చేస్తే వాళ్ళకు ఇంట్రెస్ట్ కింద పోయినాయి అవి. అదే రేవంత్ ప్రభుత్వం అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని ఒకటేసారి ఒకటే దఫల 2 లక్షల లోపు వరకు ఇవాళ రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇలా అనేక సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతా అంటే ఇక్కడ ఉన్న రాజయ్య మా పొద్దున మా వాళ్ళు మాట్లాడారు, గోసు పెట్టుకొని కాలువల పంట నీళ్ళు లేవు, చెర్ల పంట నీళ్ళు లేవు, చెర్ల నీళ్ళు లేవు, పంటలు ఎండిపోతున్నాయి, ఇక్కడ అభివృద్ధి అనేది జరుగుతలేదు, 800 కోట్లు ఎక్కడ పెట్టిల్లు అంటారు. రాజయ్య గారు మేము సవాల్ విస్తున్నాం, మీరు కడియం శ్రీహరితో సవాల్ విసేది మా చిల్పూర్ మండలంకి రాండి, మా శ్రీధర్రావు ఆధ్వర్యంలో ఎక్కడ ఏ చెరువులో నీళ్లు లేవో, ఎక్కడ రైతులకు ఇబ్బంది కలుగుతుందో మేము చూపేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఏ గ్రామంలో ఇండ్లు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదో, ఎక్కడ ఇచ్చామో మేము చూపెట్టడానికి అడిగి ఉన్నాం. ఎక్కడ పేదలకు 200 యూనిట్ వరకు కరెంటు ఫ్రీ ఇస్తలేమో మేము చూపెట్టడానికి అడిగినాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజా సంక్షేమంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పేదల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల మీద చర్చకు రండి. అంతేగాని గతంలో నేను ఈ రోడ్డు పోసిన, నేనే గతంలో 800 కోట్ల సగం పనులు చేసిన, ఇంటర్గేట్ స్కూల్ నేనే ప్రపోజల్ పంపిన, మున్సిపాలిటీకి నేనే ప్రపోజల్ పంపిన, ఇప్పుడు వచ్చింది, ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్తే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. రాజయ్య గారు, మీరు ఉనికి కోసం ఏదో మాట్లాడతారు, రేపు టికెట్ నాకు వస్తుంది అనుకుంటారు. మీరు ఒక ఎప్పుడో చిత్తుకాయుధం లెక్క అయిపోయారు. టీఆర్ఎస్ పార్టీలో కూడా మీ స్థానం లేదు. ఇక్కడ ఏ ఎన్నిక వచ్చినా స్థానిక ఎలక్షన్లు కావచ్చు, ఇంకేదన్నా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలు ఎంత ఇబ్బందులు పెట్టినా ఎదురుండి గల్లలు గల్లలు పట్టుకొని జైల్లోకి పోయినా కూడా వెనకకు రాని కార్యకర్తలు ఉన్నాం మేము. ఎందుకంటే సరే అధికారంలోకి వచ్చినాం, వాళ్ళు అధికారం కోల్పోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, తొందరపడొద్దని మేము బయటికి వెళ్తలేం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం ఇప్పుడు కొత్త పాత అనేది లేకుండా అందరు సమన్వయంతో గ్రామాలలో అందరం ఒక కమ్యూనిటీ లెక్క అయిపోయినాం. గతంలో కొంచెం ఇబ్బంది ఉండే, ఇప్పుడు ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో కొత్త పాత అన్నది లేకుండా అందరం సమిష్టిగా పనిచేసుకుంటున్నాం. ఒకవేళ మేము కనుక గ్రామాలలో మీటింగ్ పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ ఇదివరకు గతంలో ఎన్ని మోసాలు చేసిందో దాని మీద కనుక మేము చర్చ పెట్టుకొని బయటకు వచ్చిందంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు తిరిగేటందుకు కూడా మీకు అవకాశం ఉండదు. దయచేసి రాజకీయంగా ఒక మంచి పని చేస్తే కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తారు. వాళ్ళు చేసే పనుల మీద మీరు మీకు తోచినంత వరకు మంచి పని చేస్తే మంచి చేసినా చెప్పండి, ఒకవేళ చేయకుంటే మీరు సూచించండి, సూచనలు ఇవ్వండి, గిజ్జేయండి. కానీ అంతేగాని చేసిన 800 కోట్ల అభివృద్ధిని ప్రజలకు వివరించకుండా, ప్రజల దృష్టి మళ్లించే విధంగా అసత్య ఆరోపణలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజలకు చేస్తున్న సేవలకు ప్రజలకు అందుతుంది కాబట్టి మీకు ప్రజలలో రేపు మనుగడ ఉండకుండా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో కుట్రపూర్వ రాజకీయాలు చేయొద్దని కోరుకుంటూ ఈ అభివృద్ధి చూడండి, ఇవాళ చెరువు చూడండి, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీకు సవాల్ ఇస్తారు. ఈ చెరువు మత్తడి ఇవన్నీ చూడండి మీరు ఒక్కసారి అవసరం అనుకుంటే ఇక్కడ ఇవాళ మేము మీటింగ్ పెట్టిపోతున్నాం. చిల్పూర్ మండలంలో 12 చెరువులు నిండినాయా లేదా రేపు టీఆర్ఎస్ పార్టీ నాయకులు దమ్ముంటే రేపు పొద్దున పోయి చెక్ చేసుకోండి. అంటే కొన్ని 2-3 చెరువులు నిండపోవచ్చు, నిండుతాయి 2-3 రోజులలో.
తప్పకుండా ఈ వారంలో ఖచ్చితంగా చెరువులు కూడా నిండితే నియోజకవర్గం దేవతల సృష్టికర్త కడియం శ్రీహరి ద్వారా నియోజకవర్గ పంట పొలాలతో సుఖ సంతోషాలతో సస్యశ్యామలం అవుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ప్రోగ్రామ్స్ జనరల్గా రెగ్యులర్గా కండక్ట్ మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ ఈ ఎంతమందికి దీనికి ఈ ప్రోగ్రామ్ ఈ 5 చెర్లు 6 చెర్లు నింపుకోవడము, దీనికి 15 రోజుల నుంచి ఎమ్మెల్యే గారు ఫాలో చేయడం, వారికి ఈ ప్రోగ్రామ్ అందరికీ రైతు సోదరులకు చెర్లు నిండడం అంటే అందరికీ తెలియకపోవచ్చు కదా. దాన్ని ఏ విధంగా మనం వాళ్ళందరికీ రైతు సోదరులందరి దగ్గరికి రీచ్ కావడానికి ప్రతి గ్రామానికి ఇక్కడ ఉన్న ఈ 5 గ్రామాలకు ఈ ప్రతి ఇంటింటికి ఈ విషయం రీచ్ కావాలి కాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్, ఎవరు ఇస్తున్నారు అనేది వారికి తెలవాలి కాబట్టి దానికి ఏ విధంగా పాలాభిషేకం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఇవాళ పల్లగుట్టకు సంబంధించిన చింతల చెరువులో మేము ఇవాళ పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. Thank you, thank you so much. జై కడియం. ముఖ్యమైన విషయం సరే, అది ఒకటి సమస్య, ఏ సమస్య ఉన్నా కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి ఏ నాయకుడు పోయినా, రైతులు పోయినా, ఎవరు పోయినా, ఏ సమస్య ఉన్నా కానీ తక్షణం వాళ్ళు మార్నింగ్ 7:30 నుంచి నైట్ 9:30 వరకు వారు స్పందించడం జరుగుతూ ఉంది. మధ్యలో ఒక 1 అవర్ నేను అనుకుంటాను రెస్ట్ ఉంటుంది. ఎవరు రైతులు డైరెక్ట్ మాట్లాడినా ఏ విషయంలో, ఇందిరమ్మ ఇల్లు విషయం కావచ్చు, వాళ్ళకి సంబంధించిన పర్సనల్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మరి ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించడం, తక్షణమే దాని మీద అధికారులకు సూచనలు ఇవ్వడం చేయడం జరుగుతూ ఉంది. అందుకే వారు చేసే ప్రతి కార్యక్రమంలో మేమందరం చిల్పూరు మండల ముఖ్య నాయకులు అందరం సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో వారి నాయకత్వంలో పార్టీకి బలోపేతం చేస్తూ తప్పకుండా రాబోయే రోజులలో ఎనీథింగ్ ఎవ్రీథింగ్ అన్నట్టు ఎనీథింగ్ ఎవ్రీథింగ్ కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో ప్రతిదీ మేము ఫేస్ చేసానికి రెడీగా ఉన్నాం. జై కాంగ్రెస్.